ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ siddheswaranandaswamiji వారి పాదపద్మాలకు నమస్కరించి పద్మసంభవుల వారి జీవిత చరిత్రలో తర్వాత జరిగిన విశేషాలను గురించి తెలుసుకుందాం. రాజబహిష్కారం తరువాత ఇక పద్మసంభవుడు ఓడ్యాన రాజ్యము దాటి నందనవనం అనే ప్రదేశంలో ఉన్న శ్మశానంలో తీవ్ర సాధన ప్రారంభించారు. తంత్ర గ్రంథాలలో వజ్రభైరవుని సాధన చేసిన తర్వాత వజ్రయోగిని సాధన చేస్తే మహాసిద్ధి లభిస్తుందని ఉన్న అంశం తెలిసిన వాడు గనక ఆ మంత్ర ప్రక్రియను ప్రారంభించాడు. వజ్రయోగిని దశమహావిద్యా తంత్రంలో చిన్నమస్త. ఆ దేవత శిరస్సు ఆమె చేతిలో ఉంటుంది. ఆ దేవత చెలికత్తెలు వర్ణిని, డాకిని. ఆమె కంఠం నుండి మూడు రక్తధారలు ఎగిసిపడుతూ ఉంటే మధ్య రక్తధారను తానే తన చేతిలోని శిరస్సు నందలి నోటితో తాగుతూ ఉంటుంది. మిగతా రెండు రక్తధారలను ఇద్దరు చెలికత్తెలు తాగుతూ ఉంటారు. వర్ణిని విద్యాదేవత, డాకిని యుద్ధదేవత. చిన్నమస్తా ప్రచండ చండీ, నీ సంగ్రామసఖి నాకు మానసిక శారీరక బలమును ప్రసాదించుగాక. yogulu మాత్రమే ఆ తేజోరహస్యాన్ని తెలుసుకోగలరు. అటువంటి ఆ డాకినికి బౌద్ధ వాగ్మయంలో ప్రాధాన్యం ఎక్కువ. డాకిని యొక్క శిరస్సును చిన్నమస్త కంఠం మీద ఉంచి ఆమెను వజ్రయోగిని, వజ్రవారాహి అని బౌద్ధ వజ్రాయన సాధకులు భావించారని పరిశోధకుల అభిప్రాయము. ఆ సంప్రదాయంలో డాకినులకు చాలా ప్రాముఖ్యముంది. సంగీత సాహిత్య నిధులు, జ్ఞానమూర్తులు, శక్తి స్వరూపిణులు అయిన డాకినులు ఎందరో ఉన్నారు. హిమాలయాలలో తిరిగే యాత్రికులకు అక్కడక్కడ ఎవరూ కనపడకుండా సంగీతం వినిపించడం ఉన్నది. ఆ గానం తాము విన్నామని విదేశీ యాత్రికులు చాలామంది రాశారు. వజ్రయోగిని ఇతర రూపాలే వజ్రవారాహి, క్రోధకాళి, క్రోధేశ్వరి, కృష్ణక్రోధిని. ఈమెను శిరస్సు గల చిన్నమస్తగా చెప్పవచ్చు. కాలభైరవునిపై అధిరోహించి అరుణవర్ణం గల కాళరాత్రి అంటే కాళి పురుషాయితం చేస్తూ కూర్చుని ఉంటుంది. వజ్రయోగిని తన కుడికాలును కాళరాత్రి వక్షస్థలం మీద ఉంచి ఎడమకాలు భైరవుని మీద ఉంచి నిలిచిని ఉంటుంది. కుడి చేతిలో వజ్రం, ఎడమ చేతిలో రక్తం నిండిన కపాలం ఉంటుంది. ఆమె ఎడం భుజం మీద కట్వాంగం ఉంటుంది. దానికి డమరుకం వేలాడుతూ ఉంటుంది. ఒక గంట, మూడంచుల జెండా కూడా దానికి ఉంటాయి. ఆమె శిరస్సుపై ఐదు కపాలాల కిరీటం అలంకృతమై అలరారుతూ ఉంటుంది. యాభై కపాలాల మాల కంఠంలో వేలాడుతూ ఉంటుంది. కాంతిమంతమైన ఎర్రని శరీరంతో మూడు కన్నులతో మహాఢాకిని అయి ఆమె ప్రకాశిస్తుంటుంది. టిబెట్లోని వజ్రయోగిని ఆలయాలలో విగ్రహాలు, చిత్రాలు వీటిలో భైరవుని మీద ఎడమకాలుంచి నిల్చున్నట్లు, కుడికాలు కొంచెం ఎత్తి ఉన్నట్లు మాత్రమే కనిపిస్తుంది. కాళరాత్రి విగ్రహం గాని పురుషాయుత ముద్ర గాని కనపడవు. పురుషాయుతం చేస్తున్న రతీ మన్మధుల మీద, అంటే మన్మధుడు కింద ఉంటాడు గనుక రతీదేవి మీద ఎడమకాలుంచి నిల్చున్నట్లు చిన్నమస్తా వర్ణనలో ఉంది. అలాగే కాళీదేవి శివుని మీద ఒక కాలుంచి నిల్చున్నట్టు విగ్రహాలలో, చిత్రాలలో ఉంది. వజ్రవైరోచని కాళీ రెంటి సమ్మిళిత భావన వజ్రయోగిని అని పరిశోధకుల అభిప్రాయం.
బ్రహ్మచారులైన భిక్షుకులలోనే గాక భిక్షుకీ గణం లోపల కూడా ఈ దేవతను ఉపాసించిన వారు టిబెట్లో ఉన్నారు. పదిహేనవ శతాబ్దంలో గుంగ్దాంగ్ రాజకుమారి మహిళా తులుకు అనగా ఉపాసికగా ప్రసిద్ధి చెందింది. ఆమె పరంపరలో ఎందరో వచ్చారు. దలైలామా వలె ఈ ఉపాసికలు మళ్లీ పుడుతుంటారని ఆ సంప్రదాయంలో నమ్మకం. అటువంటి యోగిని దోర్జే పాగ్మోను పంతొమ్మిది వందల ఇరవైలో చార్లెస్ ఆల్ఫ్రెడ్ బెల్ అనే పాశ్చాత్య యాత్రికుడు చూసి ఈ స్త్రీ లామాల పరంపరను గురించి వర్ణించాడు. శూన్యాకాశంలో నర్తించే దిగంబర సుందరిగా బౌద్ధ గ్రంథ లీలాదేవతను అద్భుతంగా వర్ణించినయి. వజ్రేశ్వరి అయిన ఈ దేవతను గూర్చి దశమహావిద్యలనే గ్రంథంలో చెప్పబడింది. వజ్రం అంటే పిడుగు, అసిని. పురాణాలలో ఇది ఇంద్రుని ఆయుధం. రుద్రుని ఆయుధాలలో కూడా ఇది ఉన్నది. హనుమంతుని వజ్రాంగబలుడని వర్ణిస్తారు, అనగా బజరంగబలి అని. ముసలితనం లేని దృఢ శరీరాన్ని వజ్ర శరీరం అంటారు. ఈ మంత్ర సాధన చేసిన వారిలో స్వామి విశుద్ధానంద కావ్యకంఠ గణపతి ముని ప్రసిద్ధులు. ఈ సాధన వల్ల గణపతి ముని జీవించి ఉండగానే కపాల భేదనం జరిగి అగ్నిజ్వాల బయటికి ఎగజిమ్మింది. దృష్టి మాత్రం చేతనే విశుద్ధానంద ఒక వృక్షాన్ని దహించాడని, ఆ శక్తి వజ్రవైరోచని మంత్ర సాధన వల్ల ఆయనకు లభించిందని ప్రసిద్ధ మంత్రవేత్త నారాయణదత్త శ్రీమాలి వర్ణించారు. వజ్రయోగిని వజ్రవారాహి అని కొందరు భావిస్తారని చెప్పడం జరిగింది. వరాహము అంటే పంది, పంది ముఖం గల దేవత వారాహి. బౌద్ధులు కొందరు వజ్రవారాహి సాధన చేశారు. వజ్రయోగిని సుందరముఖం గల దేవత. వర అహ అన్న శబ్దములు అర్థంలోకి వెళ్ళి వారాహి అన్న శ్రేష్టత తేజస్విని సుందర వనిత అని చెప్తే చెప్పవచ్చు. ఒక సాధకుడు ఇంటర్నెట్లో వజ్రయోగిని మంత్రసాధన వివరాలు పెడతానంటే అతని గురువు యోగి చెన్ అంగీకరించలేదు. అయితే ఆ సాధకునకు ఒకరోజు కలలో చిన్న పందిపిల్ల వచ్చి కుడి చేతిని కొరికినట్లు అనిపించింది. ఆ విషయం విన్న తర్వాత యోగి చెన్ అంగీకరించాడు. ఆయన వివరణ, వజ్రయోగిని కిరీటం మీద వరాహ చిహ్నం ఉంటుంది. కలలో కుడి చేతిని కరిచినట్లు కనిపించటం అంటే రాయటానికి ప్రకటించటానికి అంగీకరించినట్లు అని అర్థం. కనుక వజ్రయోగిని వరాహముఖంతో గాక మకుటం మీద ఆ చిహ్నంతో ఉండటన్నట్లు బౌద్ధుల దృక్పథం స్పష్టమైంది. మా కుర్తాళ సిద్ధేశ్వరీ పీఠ స్థాపకుడు మౌనస్వామి పూర్వజన్మలో హిమాలయ గుహలో వజ్రవారాహి సాధన చేసి మూడు వందల ఏళ్లు జీవించినట్లు ధ్యాన దర్శనంలో తెలియజేశారు. మహాయోగి పద్మసంభవుడు ఈ సాధన చేసి సిద్ధత్వాన్ని సాధించినట్లు బౌద్ధ గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఆయన వామాచార శ్మశానాచార మార్గాన్ని అనుసరించి తీవ్ర సాధన వల్ల వజ్రయోగిని కృప పొందగలిగాడు. దిగంబరుడై జుట్టు విరబోసుకొని చితాభస్మాన్ని శరీరమంతా పూసుకొని రాత్రింబగళ్ళు వజ్రయోగిని మంత్రాన్ని చేస్తున్నాడు. నెలలు గడుస్తున్నాయి. దీక్షతో సాధన చేస్తూ అతడిలా భావిస్తున్నాడు. వజ్రయోగిని వైరోచని అనుగ్రహించు, నీవు కాళివి, నీవు తారవు, నీవే చిన్నమస్తవు, ప్రచండ చండికవు, కాళభైరవుని శక్తివి నీవే.
త్రినేత్రవై కపాల మాలాధారిణివై రక్తపానం చేస్తున్న నిన్ను భజిస్తున్నాను. ఆకాశంలో నిరాలంబమైన ప్రదేశంలో నీవు నాట్యం చేస్తుంటే భైరవుడు తన శరీరం మీద నిలబడమని ప్రార్థించాడు. అందుచేత భైరవారూఢవై గగన నర్తకివై విరాజిల్లే నిన్ను వీరాచార పరులు శృంగారమూర్తిగా ఉపాసిస్తారు. నీవు వజ్ర వైరోచనివి, కృష్ణ క్రోధినివి, క్రోధబీజమైన హుంకారము నీ మూర్తి, యోగనాయికవు నీవు, కరుణామయి సాక్షాత్కరించు. నీ కోసం క్షణమొక యుగంగా ఎదురుచూస్తున్నాను అని పద్మసంభవులు వారు ప్రార్థిస్తున్నారు. తపస్సుతో శరీరం కృషిస్తున్నది, మనస్సు అప్రయత్నంగా సమాధి స్థితిలోకి వెళుతున్నది. మాతా, నీ కరుణ కోసం నిరీక్షిస్తున్నాను అని వేడుకుంటున్నారు. తపస్సుతో జ్వలిస్తూ, మాంత్రికుల వాక్కులలో ప్రకాశిస్తూ, వజ్ర శరీరంతో ఆకాశంలో నాట్యం చేసే యోగినివి నీవు దేవి, అనుగ్రహించు. తపస్సు చేత నా దోషములు ప్రక్షాళితమైనవి, నా శరీరం నీ అవతరణకు తగిన క్షేత్రమైంది. మహాశక్తితో విజృంభించి నాలోనికి రా తల్లి అని వేడుకుంటున్నారు. ఈ విధంగా ప్రార్థిస్తున్న పద్మసంభవుల వారి జీవిత చరిత్రలో ఏం జరిగిందో వచ్చే వీడియోలో తెలుసు.